గౌరవ గురువు గారికి వందనములు. ధరణి గారు సమర్పించినటువంటి సుభాషిత రత్నావళి రచించినటువంటి మంజరీ ద్విపద తాత్పర్యం. తోడి రాగం, సింధు భైరవి రాగం. ఈ రెండు రాగాలు స్వరస్థానాలు ఒకే విధంగా ఉంటాయి. తోడి రాగం కర్ణాటక సంగీతమున, సింధు భైరవి రాగం హిందుస్థానీ సంగీతమున ప్రసిద్ధి. సరిగ మ పద ని స స ని ద ప మ గ రే స. తోడి రాగం సరి గ మ పద ని స స ని ద ప మ గ రే స. తంబూరి మీటెదవా. ఇలా ఈ రాగంలో అవిదిత్వాత్మనః శక్తిం పరస్య చ సముత్సుకః గచ్చన్నభిముఖో నాశం యాతి వహ్నౌ పతంగవత్. ఆ తన బల్మి అరిబల్మి తగనెంచకుండ జగడమ్ము సలుపంగ జవనమ్ము తోడ నశించు నరయంగ నను మానమేల జ్వలనమ్ములో బడ్డ చలభమ్ము కరణీ. ఆ ఆ తాత్పర్యం: తన బలం శత్రుబలం తెలుసుకోకుండా ఉత్తేజంతో తొందరపాటుతో శత్రువును ఎదిరించేవాడు అగ్నిలో పడిన మిడత వలె నశిస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు.